ISR nine news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో గల తొర్రుగుంటపాలెం నుండి తిరుమలగిరి రోడ్లో తిరుమల కోల్డ్ స్టోరేజ్ లో గత అర్ధరాత్రి సుమారు పన్నెండు గంటల సమయంలో కోల్డ్ స్టోరేజ్ లో అగ్ని ప్రమాదం ధాటికి మిర్చి కాలిపోవడం జరిగింది. విషయం తెలుసుకున్న జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారు మరియు వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ఆదేశాల మేరకు వైసీపీ నాయకులతో కలిసి జిల్లా రైతు విభాగ అధ్యక్షులు ఏలూరి శివాజీ మరియు పట్టణ పార్టీ అధ్యక్షులు వట్టె మనోహర్ ఆధ్వర్యంలో సంఘటన స్థలాన్ని అక్కడ మిర్చి రైతులను కలిసి మాట్లాడి పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ ముఖ్య నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎంపీపీ సంఘాల అధ్యక్షులు మార్కపుడి గాంధీ, జిల్లా అధికార ప్రతినిధి చింతకుంట్ల వెంకటరెడ్డి, జిల్లా కార్యదర్శులు వేముల మల్లేశ్వరరావు, మాతంగి నాగబాబు, పట్టణ పార్టీ మాజీ అధ్యక్షులు చౌడవరపు జగదీష్, మాజీ మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, మండల మహిళా అధ్యక్షురాలు చల్లా సుశీల, రైతు విభాగ నాయకులు, రైతు సోదరులు తదితరులు పాల్గొన్నారు.
మిర్చికి తగలబడినటువంటి మిర్చికి మిర్చి రైతులను ప్రభుత్వం వెంటనే మిర్చి రైతులను ప్రభుత్వం వెంటనే.
శివారులో ఉన్నటువంటి సాయి తిరుమల కోల్డ్ స్టోరేజ్ అగ్నికి ఆహుతైంది. మరి ఇది ప్రమాదవశాత్తు జరిగిందా లేదా కావాలని మరి కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యమే మరి తగలబెట్టిందా అనేది మరి పోలీసు వారు మరి సమగ్ర విచారణ చేసి రైతులకి న్యాయం చేసే విధంగా సహకరించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. పంట సుమారు నలభై అగ్నికి ఆహుతి. మరి న్యాయం చేయాలి, మిర్చి రైతుకి న్యాయం చేయాలి. ఈ మిర్చి తగలబడిపోయి నష్టపోయిన రైతులకి వెంటనే ప్రభుత్వం న్యాయం చేయాలి. మరి కోల్డ్ స్టోరేజ్కి అసలు ఇన్సూరెన్స్ ఉందా లేదా, మరి దీని ఫిట్నెస్ పరీక్షలే, అసలు దీనికి సంబంధించిన ఫైర్ సిబ్బంది, దీనికి సంబంధించి ఎలక్ట్రిక్ సిబ్బంది కానీ, అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించిన ఏడీలు కానీ, డిఈలు కానీ, ఈలు కానీ ఫిట్నెస్కి సంబంధించిన ఎటువంటి పరీక్షలు చేశారు, మరి ఇది పూర్తి ఫిట్నెస్తో ఎటువంటి ప్రమాదరహితంగా ఉందా లేదా అనేది మరి ఇదంతా కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా తమ పిల్లల చదువుల కోసం, తమ పిల్లల పెళ్లిళ్ల కోసం మరి ఒక ప్రజల బ్యాంకులో బయట ఎలా అయితే బ్యాంకులో డబ్బు దాచుకుంటారో అదేవిధంగా రైతు ఈ కోల్డ్ స్టోరేజ్ ని ఒక సొంత బ్యాంకు చూసుకుంటాడు. మరి కోల్డ్ స్టోరేజ్ లో పెట్టిన తమ సరుకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రేటు పెరగగానే అమ్ముకోవచ్చు అనే ఆశతోని మరి ఒక బస్తాకి సుమారు నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు పెట్టి కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యానికి ఇచ్చి మరి కోల్డ్ స్టోరేజ్ లో రైతు పెట్టుకుంటారు. అటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు కోల్డ్ స్టోరేజ్ షార్ట్ సర్క్యూట్ అయిందని వాళ్ళు చెప్పటం, మరి రైతులకు తీవ్రమైన నష్టం జరగటం. అయ్యా వ్యవసాయ శాఖ మంత్రి గారు ఒకసారి ఆలోచించండి. ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా కూటమిలో భాగస్వాములైనటువంటి ఈ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, మీరు ఒకసారి ఆలోచించి మరి రైతులకు న్యాయం చేసి ప్రభుత్వంతో మాట్లాడి మరి రైతులకు న్యాయం చేయవలసిందిగా వైఎస్ఆర్సీపీ తరఫున కోరుతున్నాం. అదేవిధంగా ఈ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ నియోజకవర్గ వైసీపీ ఆధ్వర్యంలో మరి రైతులకు న్యాయం జరిగే విధంగా, రైతులకు న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాటాలకు సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాం. చేయాలి, ఇవ్వాలి,
రైతులకు నష్టపరిహారం, రైతులకు నష్టపరిహారం, రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి, ఇవ్వాలి, రైతులకు నష్టపరిహారం, రై- రైతులకు నష్టపరిహారం.
ఇవ్వాలి, ఇవ్వాలి,
సమస్యను వెంటనే పరిష్కరించాలి.
పరిష్కరించాలి, ఆదుకోవాలి.
నవీన్ లో తిరుమల కోల్డ్ స్టోరేజ్ లో రాత్రి అగ్ని ప్రమాదం జరిగి సుమారుగా నలభై వేల మిర్చి బస్తాలు దహనమయ్యాయని చెప్పేసి రైతులంతా కూడా ఈ వాళ్ళ పెంచలేమని అంటే నిర్లక్ష్యం. జిల్లా అధికార ప్రతినిధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు నాయకులు చింతకుంట వెంకటరెడ్డి గారు పెద్దబ్బాయి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరూ నమస్కారం. ముఖ్యంగా రాత్రి నుంచి తగలబడుతున్నటువంటి ఏసీలో ఇది లక్ష టిక్కీలో ఉన్నటువంటి కెపాసిటీ ఉన్నటువంటి ఏసీ. పోయిన సంవత్సరం రైతులు మిర్చి పెట్టిన తర్వాత ఇరవై వేల రూపాయలు ఉన్న మిర్చి పదివేలు ఎనిమిది వేల రూపాయలు రావడం వల్ల పాత మిర్చిని అమ్మకుండా ఉంచడం జరిగింది. సుమారు పాత పాత స్టాకే పాతిక వేల నుంచి ముప్పై వేలు టిక్కీలు ఉన్నాయి. మళ్ళీ ఈ సంవత్సరం అసలు ధర అనేది అందుబాటులో మరీ తక్కువగా ఉండటం వల్ల ఎనిమిది వేలు తొమ్మిది వేలకు కూడా కొనే పరిస్థితి లేకపోవడం వల్ల రైతులు కూలోళ్ళకు కూడా డబ్బులు సరిపోవాలనే ఉద్దేశంతో ఏసీలో ఈ సంవత్సరం కూడా పాతిక నుంచి ముప్పై వేలు టిక్కీలు పెట్టడం జరిగింది. సుమారు అరవై వేల టిక్కీ దాకా ఏసీలో ఉంటాయి. ఈ పెట్టినటువంటి రైతులందరూ కూడా సన్నకారు చిన్నకారు రైతులు కౌలుకు తీసుకొని ఎంతో కష్టపడి పండించినటువంటి పంటని వాళ్ళు ఏసీలో పెట్టుకోవడం జరిగింది. ఆ కనీసం కొంతమందికి లోన్లు కూడా ఇవ్వాల, ఎవరికి కూడా ఇస్తామని చెప్పి ఆశ చూపించడం వల్ల చాలా మంది ఈ ఏసీకి రావడం జరిగింది. మరి ఈ రోజు ఈ ఏసీ చూస్తుంటే తగలబడతా ఉంది. ఒక పక్క చూస్తా ఉంటే బాధ్యత బాధ్యత రహితంగా ఇన్సూరెన్స్ కూడా కట్టలేదని తెలుస్తా ఉంది. ఏదైనా రైతుకి అంత కోట్ల రూపాయలటువంటి ఉన్నటువంటి సరుకుకి ఇన్సూరెన్స్ కట్టకుండా మరి నిర్లక్ష్యం వహించడం అనేది నిజంగా బాధ్యతారాహిత్యం. అది ఏసీ వారు మరి ఇవాళ నష్టపోయిన రైతులకి, ఎందుకంటే ఒక పక్క మద్దతు ధర లేదు, అమ్మే కొనపోతే కొరివి అమ్మపోతే అడవి అన్న టైపులో పంటలకు ఉంది. అంతకుముందు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఐదు ఏళ్ల పరిపాలనలో మిర్చి ధర ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు అమ్మింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు మూడు వేలు పన్నెండు వేలు ఉన్నది ఫస్ట్ లో వాడు ఎనిమిది వేలకు కూడా కొనే దిక్కు లేక ఏసీలో రైతు పెట్టుకుంటే మరి ఈ విధంగా తగలబడిపోతుంటే కొన్ని కుటుంబాలు మందు తాగే పరిస్థితి వాడ. ఎందుకంటే వంద టిక్కీల నుంచి వెయ్యి టిక్కీలు పెట్టినటువంటి రైతులు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి లోన్ రాలేదు, వీళ్ళేమి ఇన్సూరెన్స్ కట్టకుండా విధంగా చేశారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ ఏసీ ఓనర్స్ మీద చర్య తీసుకోవాలి.
రాదు రాదు సౌండ్ వచ్చింది.
రైతుకి నష్టపడకుండా ఎంతైతే వాళ్ళకి మాకు ఏసీకేలో ఇచ్చినటువంటి కాటా ప్రకారం గవర్నమెంట్ డబ్బులు కట్టించాలి ఖచ్చితంగా. అది గవర్నమెంట్ భరాయిస్తుందా, ఏసీ ఏసీ ఓనర్స్ భరాయిస్తారనేది రైతుకు అనవసరం. కానీ ఖచ్చితంగా రైతుకు న్యాయం జరిగే వరకు వైఎస్ఆర్సీపీ తరఫున మేము పోరాటం సాగిస్తాం. ఖచ్చితంగా రైతుకి న్యాయం అనేది జరిగే విధంగా మేము పోరాడతామని తెలియజేసుకుంటాం. జై హింద్.
మరి బద్దు నాయక్ గారు మాట్లాడి, మన ఎస్సీసీఎల్ నాయకులు బద్దు గారు మాట్లాడి ముగించేస్తారండి. ఫైర్ మంట కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి.
ఈరోజు
దాని మీద తాటికాయ పడటం, మూలిగే నక్క మీద తాటికాయ పడ్డన చందనంగా అసలుగానే ఈనాటి కూటమి ప్రభుత్వ అస్తవ్యస్త విధానాలతో రైతులు కొనారిల్లిపోయి ఉన్నారు. గత సంవత్సరం ఇదే సమయాన్ని చూసుకుంటే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు మిర్చి అమ్మింది.
కొంచెం పైకి
రైతులు కళ్ళల్లోనే మిరపకాయలు అమ్ముకున్న పరిస్థితి. ఈరోజు మీ యొక్క అస్తవ్యస్త విధానం వలన, కనీస మద్దతు ధర పంటలకు ప్రకటించకపోవటం వలన, ఇన్పుట్ సబ్సిడీలు ఇవ్వలేకపోవటం వలన రైతులు పదివేలు పన్నెండు వేలు మిరపకాయలకు అమ్ముకోలేక ఈ రోజున ఇలాంటి కోల్డ్ స్టోరేజీల్లో మిరపకాయలు దాచుకుంటే మరి అవి కూడా మరి కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం యొక్క నిజంగా మా ఇందాక మనోహర్ గారు చెప్పినట్టు వారు ఏం ఆశించి ఇది జరిగి ఉంటుంది.
అయిపోయింది.
నిజంగా షార్ట్ సర్క్యూట్ అయ్యి తగలబడిందా లేకపోతే కావాలని తుప్పు పెట్టారా? ఈ ప్రభుత్వం సమగ్ర విచారణ చేసి దీని మీద సమగ్ర విచారణ జరిపి ఈ యొక్క తగలబడిన విషయాన్ని బయటికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రైతుల మీద మీ కపట ప్రేమ ఆపండి. నిన్న చెప్తా ఉన్న చంద్రబాబు నాయుడు మే నెలలో మూడు దఫాలుగా మేము ఇరవై వేలు ఇస్తామని చెప్పి అంటా ఉన్నారు. అయ్యా మీరు ఏం చెప్పారు? కేంద్రం ఆరు వేలు కాకుండా నేను ఇరవై వేలు ఇస్తా అన్నారు. అంటే మీరు ఇరవై ఆరు వేల రూపాయలు రైతులకు ఇస్తా అన్నారు. రూపాయి డబ్బులు ఈ సంవత్సరానికి ఇవ్వకపోగా, కనీసం మద్దతు ధర ప్రకటించకపోగా ఎలాంటివి చేయకుండా నిన్న కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు మీరు. మీ కపట ప్రేమను ఆపండి. రైతులకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే తక్షణమే రైతులకు రావాల్సిన కనీస మద్దతు ధరను మిర్చి మీద ప్రకటించి రైతులను ఆదుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గం తరఫున మరి అదేవిధంగా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతు విభాగం వాళ్ళు వచ్చారు. మరి పెద్దలు మనోహర్ గారు, రవి గారు, మరి అందాక చెప్పారు, శ్యామేల్ గారు, బద్దు నాయక్ గారు, జగదీష్ గారు, మరి మహిళా నాయకులు వచ్చారు, శ్యామల గారు, సుశీల గారు, మరి శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు, సైదాబీ గారు, ఇంకా మల్లికార్జున గారు, పెద్దబ్బాయి గారు, ప్రతి ఒక్కరికి మరి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో ఇంకెవరన్నా పెద్దలు మాట్లాడతారా?
అన్న చల్ల.